పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం అడిగొప్పల గ్రామంలో వెలిసిన శ్రీ నిదానంపాటి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని అనంతరం వేద పండితులచే వేదాశీర్వచనం మరియు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందుకున్న టీటీడీ పాలక మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి మరియు పిడుగురాళ్ల జెడ్పీటీసీ జంగా వెంకటకోటయ్య. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ యాగంటి వెంకటేశ్వర్లు, ఆలయ అధికారులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు. భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు పూర్తి చేసుకుని ఈద్ ఉల్ ఫితర్ జరుపుకుంటున్న ముస్లింలందరికీ ఆ అల్లా చల్లని దీవెన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఈద్ ముబారక్. మీ తాటిపర్తి అవినాష్ రెడ్డి, టీడీపీ యువ నాయకులు, మాచర్ల.